ఆయన పేరు గురుమూర్తి. పేరును సార్థకం చేసుకుంటూ చిన్నారుల భవితకు బంగారు బాటలు వేస్తున్న ఉపాధ్యాయుడు. పదోన్నతులను సైతం త్యజించి ప్రాథమిక విద్యాబోధనకే అంకితమైన గురువు. 1వ తరగతి నుంచే విద్యార్థులకు గట్టి పునాదులు వేస్తూ మట్టిలో మాణిక్యాలకు మెరుగులు దిద్దుతున్న ఆ మాస్టారుపై ETV కథనం.
సంస్కృత పద్యాలను అలవోకగా పలుకుతున్న ఈ విద్యార్థులను చూస్తే ఇదేదో వేద పాఠశాలలా అనిపిస్తుంది కదూ. కానీ ఇది రోడ్డు సదుపాయం కూడా లేని ఓ మారుమూల పల్లెలోని ప్రాథమిక పాఠశాల. కార్పొరేట్ పాఠశాలలను తోసిరాజుని చిన్నారులకు విలువైన విద్య అందిస్తున్న సరస్వతీ నిలయం. ఈ పాఠశాలలో 1వ తరగతి నుంచి విద్యార్థులు 3 భాషల్లో పట్టు సాధించేందుకు ప్రయత్నిస్తుంటారు. నీతి సూక్తులు టకటకా చెప్పేస్తారు. భగవద్గీత పద్యాలను అలవోకగా పారాయణం చేస్తారు. దీనంతటికీ కారణం ఈయనే. ఈ పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడుగా పనిచేస్తున్న గురుమూర్తి మాస్టారు. అనంతపురం జిల్లా చెన్నేకొత్తపల్లి మండలం ఒంటికొండ గ్రామంలోని ఈ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను విద్యాబోధనలోనే మేటిగా నిలబెట్టిన ఘనత ఈ గురువుదే. 1వ తరగతి నుంచే విద్యకు గట్టి పునాది వేయడం ఈయన ప్రత్యేకత. అందుకే ఈయన పనిచేసే ప్రతి చోట 1వ తరగతి పిల్లలు భగవద్గీత పారాయణం చేసేస్తారు.
ఉపాసతే ये చాప్యక్షరమవ్యక్తం తేషాం
గురుమూర్తి మాస్టారు పనిచేసే పాఠశాలలో ప్రతిదీ పద్ధతిగా జరుగుతుంటుంది. విద్యార్థులు తెలుగు, హిందీ, ఆంగ్ల భాషల్లో పట్టు సాధించేందుకు గురుమూర్తి ప్రత్యేక కృషి చేస్తారు. ఉదయం చేసే ప్రార్థనను రోజుకో భాషలో చేయిస్తుంటారు. ప్రార్థన అనంతరం 1 నుంచి 5వ తరగతి వరకు చదివే ప్రతి విద్యార్థి తెలుగు, ఆంగ్ల భాషల్లో నేటి సూక్తులు వల్లిస్తారు. ఆపై వరండాలో కొంతసేపు భగవద్గీత పారాయణం, ధ్యానం చేస్తారు. తర్వాత తరగతుల ప్రారంభం నుంచి ముగిసే వరకు కార్పొరేట్ పాఠశాలల్లో కూడా చూడని విధంగా విద్యార్థులు ఇష్టంగా పాఠాలు నేర్చుకునేలా విద్యాబోధన చేస్తారు. తన దగ్గర చదువుకున్న విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత స్థానాల్లో ఉండాలనేది ఈ మాస్టారి లక్ష్యం. అందుకే విద్యార్థులకు ఏ విధంగా ఉత్తమ విద్య అందించాలని నిత్యం పరితపిస్తుంటారు. తోటి ఉపాధ్యాయుల సాయంతో చక్కటి విద్యాబోధన చేస్తున్నారు. పాఠశాల గోడలపై 3 భాషల్లో అక్షరమాలలు, దేశ నాయకులు, దేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పే చిత్రాలను ఏర్పాటు చేశారు.
రోజూ విద్యార్థుల చేత దగ్గరుండి తెలుగు, ఆంగ్ల దినపత్రికలు చదివిస్తుంటారు. ఈ పాఠశాలలో చదివే 4వ తరగతి విద్యార్థి 8 నుంచి 10వ తరగతి పాఠ్యాంశాలను చదివి వాటి సారాంశాన్ని సైతం చెప్పగలరంటే అర్థం చేసుకోవచ్చు ఈ మాస్టారు కృషి ఏ స్థాయిలో ఉంటుందో. ప్రాథమిక విద్య గట్టిగా ఉంటేనే విద్యార్థులు ప్రయోజకులవుతారని గురుమూర్తి మాస్టారి గట్టి నమ్మకం. అందుకే ఈయనకు ఎన్ని పదోన్నతులు వచ్చినా సున్నితంగా తిరస్కరించి ప్రాథమిక పాఠశాలలకే అంకితమయ్యారు.
ఈ చిన్నపిల్లలకి చదువు చెప్పడమే నా జీవిత ధన్యమనుకొని ప్రమోషన్లు కూడా ఆశించుకోకుండా ప్రాథమిక స్థాయికే చెప్పాలనే ఉద్దేశంతో పిల్లల్లో ఇప్పుడు ఈ సమాజంలో నైతిక విలువలు నశిస్తున్న తరుణంలో పిల్లలకు రామాయణ మహాభారత కథలను చెబుతూ వాటిలోని నైతిక విలువలను ప్రోత్సహిస్తూ పిల్లల్ని సన్మార్గంలో మెలిగేటట్టు పిల్లలకి చెప్పడం జరుగుతోంది.
చదువులో వెనుకబడిన విద్యార్థుల పట్ల గురుమూర్తి ప్రత్యేక శ్రద్ధ పెడుతుంటారు. పాఠశాల సమయం తర్వాత వారికి 2-3 గంటలు అదనంగా పాఠాలు చెబుతుంటారు. ప్రభుత్వం ఈయన చేస్తున్న విద్యాబోధనను గుర్తించి ఉత్తమ ఉపాధ్యాయుడుగా సత్కరించింది. ఈ గ్రామ ప్రజలు సైతం గురుమూర్తి మాస్టారు తమ ఊరికి రావడం తమ పిల్లల అదృష్టమని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఫోర్త్ క్లాస్ పిల్లడు ఇంగ్లీష్ పేపర్ చదువుతాడు, థర్డ్ క్లాస్ కూడా చదువుతాడు, హిందీ చదువుతారు. ఇలాంటి టీచర్ మాకు దొరకరు సార్ ఎక్కడే కానీ. చాలా చదువు సార్ ఇక్కడ. ప్రైవేట్ స్కూల్లో డబ్బులు కట్టినా కూడా ఇంత చదువు చెప్పలేరు.
సార్, అయ్యవార్లు బాగా చదువులో బాగా చెప్తున్నారు, పిల్లలు బాగా చదువుకుంటున్నారు. అయ్యవార్లు ఇంత మాత్రం చెప్పే ఎవరే కానీ అయ్యవార్లు చెప్పలేదు.
కాన్వెంట్లు కానీ ఏంటి పని చేయవు దీని ముందర. ఇంకా రేపు పొద్దున్న ఇంకా ముందుకు పోవాలని చెప్పేసి కూడా మేము సార్ని మరీ మరీ కోరుచున్నాం సార్.
దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే రూపుదిద్దుకుంటుందన్న వాక్యాన్ని విశ్వసిస్తూ ఉత్తమమైన విద్యాబోధనే లక్ష్యంగా కృషి చేస్తున్న ఈ మాస్టారు ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు.